నమస్తే, welcome to A N R News Updates. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ రెండు వేల ఇరవై నాలుగుకు ఘనమైన ముగింపు పలుకుతూ కొత్త ఏడాదిలోకి విజయంతో అడుగుపెట్టింది. అంతరిక్షంలో రెండు ఉపగ్రహాలను అనుసంధానం చేసే ప్రయోగాన్ని విజయవంతంగా నిర్వహించింది. ఇప్పటి వరకు అమెరికా, రష్యా, చైనాలు మాత్రమే ఈ ఘనత సాధించగా తాజాగా భారత్ కూడా వాటి సరసన చేరింది. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో సోమవారం రాత్రి పది గంటల పదిహేను సెకండ్లకు పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకెళ్లింది. ప్రయోగ వేదిక నుంచి బయలుదేరిన పదిహేను పాయింట్ జీరో తొమ్మిది నిమిషాలకు స్పేడెక్స్ వన్ బి, పదిహేను పాయింట్ ఒకటి రెండు నిమిషాలకు స్పేడెక్స్ వన్ ఏ ఉపగ్రహాలు రాకెట్ నుంచి విడిపోయాయి. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించిన జంట ఉపగ్రహాలను పిఎస్ఎల్వి నిర్ణీత కక్షలోకి చేర్చింది. ఈ రెండు చిన్న ఉపగ్రహాల సహాయంతో అంతరిక్షంలో డాకింగ్ సాంకేతికతను ప్రదర్శించడమే స్పేడెక్స్ మిషన్ లక్ష్యం. వాస్తవానికి డిసెంబర్ ముప్పై రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఉపగ్రహాలను ప్రయోగించాలని నిర్ణయించారు. ఇందుకు సంబంధించిన ఇరవై ఐదు గంటల కౌంట్ డౌన్ డిసెంబర్ ఇరవై తొమ్మిది రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి మొదలైంది. అయితే అంతరిక్షంలో ట్రాఫిక్ జామ్ కారణంగా రెండు నిమిషాల పదిహేను సెకండ్లు ఆలస్యంగా ప్రయోగించారు. సరిగ్గా రాకెట్ ప్రయోగించిన కక్షలోనే ఇతర ఉపగ్రహాలు అనుసంధానం కావడంతో ఈ పరిస్థితి ఎదురైందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. అయితే కక్షలో ఇలా జరిగి ప్రయోగం ఆలస్యం కావడం ఇదే మొదటిసారి కాదు. గతేడాది చంద్రయాన్ త్రీ ప్రయోగం కూడా కొన్ని నిమిషాలు వాయిదా వేశారు. ఇక తాజా పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగం ఎన్నో ప్రత్యేకతలు సొంతం చేసుకుంది. దీనిలో P S L V four orbital experimental modulation, P S L V four orbital experiment modulation P O E M గా పేర్కొంటారు. పిఎస్ఎల్వి ప్రయోగం అనంతరం పిఎస్ఎల్వి ఫోర్ లో కొన్ని పరిశోధనలు చేపట్టనున్నారు. మూడు నెలల వరకు కక్షలో మైక్రోగ్రావిటీ ప్రయోగాల నిర్వహణకు శాస్త్రీయ పరిశోధనలు చేపట్టారు శాస్త్రీయ పరిశోధనలు చేపడతారు. పిఎస్ఎల్వి ఫోర్ లో మొత్తం ఇరవై నాలుగు పేలోడ్లను కక్షలోకి పంపనుండగా వీటిలో పద్నాలుగు ఇస్రోకి చెందినవి కాగా మరో పది స్టార్టప్ తో కూడిన వివిధ ప్రైవేట్ సంస్థలకు చెందినవి. ప్రయోగం అనంతరం ఇస్రో అధిపతి సోమనాథ్ మాట్లాడుతూ విజయవంతమైనట్లు తెలిపారు. పిఎస్ఎల్వి సి సిక్స్టీ ద్వారా స్పేస్ డాకింగ్ సాంకేతికతను మనం సొంతం చేసుకుంటామని తెలిపారు. ఉమ్మడి మిషన్ లక్ష్యాలు చేరుకోవడానికి బహుళ రాకెట్ ప్రయోగాలు అవసరమైనప్పుడు అంతరిక్షంలో డాకింగ్ సాంకేతికత చాలా అవసరమని ఆయన చెప్పారు. ఈ ఈ సాంకేతికత ఇప్పటికీ రష్యా, చైనా, అమెరికా వద్ద ఉందని పేర్కొన్నారు. చంద్రయాన్ ఫోర్ భారతీయ అంతరిక్ష స్టేషన్ నిర్మాణం, నిర్వహణ, భారత అంతరిక్ష అంశాలను ఈ సాంకేతికత ఎంతో అవసరమని సోమనాథ్ వెల్లడించారు. స్పేడెక్స్ ఉపగ్రహాలను పిఎస్ఎల్వి రాకెట్ ద్వారా సరైన కక్షలోకి ఉంచామని, ప్రస్తుతం ఇరవై కిలోమీటర్ల దూరంలో వీటిని వారం రోజుల వ్యవధిలో దగ్గరికి తీసుకొస్తామని వివరించారు. జనవరి ఏడు నుంచి ఈ ఉపగ్రహాలు పనిచేశాయని ఇస్రో చీఫ్ తెలిపారు. దీంతో పిఎస్ఎల్వి ఫోర్ ద్వారా పంపిన ఇరవై నాలుగు పేలోడ్లలో శాస్త్రీయ పరిశోధనలు చేయనున్నట్లు ఆయన చెప్పారు. షార్ నుంచి ఇప్పటి వరకు తొంభై తొమ్మిది ఉపగ్రహాలు చేపట్టామని, కొత్త ఏడాదిలో జిఎస్ఎల్వి ప్రయోగం చేపట్టనున్నామని సోమనాథ్ పేర్కొన్నారు.